నమస్తే గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఇప్పుడున్న సిచ్యువేషన్లో అందరికీ కూడా అప్పుల బాధలు ఎక్కువైపోతున్నాయి, డబ్బులు ఖర్చులు ఎక్కువైపోతున్నాయి, అప్పులు ఎక్కువైపోతున్నాయి.
<laughs> అవును. అవును.
అప్పుల బాధలు తగ్గడానికి, ప్రశాంతంగా ఉండడానికి, అలాగే సంపాదించుకున్న డబ్బులు కూడా అనవసరమైన ఖర్చులు కాకుండా నిలబడడానికి ఏమైనా మంచి రెమెడీ చెప్తారా గురూజీ?
తప్పకుండా చెప్తానమ్మా. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. మీరు అడిగినటువంటి ప్రశ్న ప్రతి ఒక్కరికి కూడా చాలా దగ్గరగా ఉన్నటువంటి ప్రశ్న. ఎందుకంటే నేటి కలియుగంలో ప్రతి మనిషి కూడా ఇటు అప్పుల సమస్యతోటి, ఎన్నో రకాలైనటువంటి డబ్బు సమస్యలతోటి ప్రాణాలు కోల్పోయినటువంటి వారు ఉన్నారు.
అవును
ఆ డబ్బు కోసము ప్రాణత్యాగం చేసినటువంటి వాళ్ళు కూడా ఎంతోమంది ఉన్నారు.
అవును గురుగారు.
అంత మహమ్మారి ఈ డబ్బు. డబ్బు అంటేనే ఒక రకమైనటువంటి ఎఫెక్షన్ ప్రతి ఒక్కరికి కూడా. అది ఎంతవరకు ఉంటే అంతవరకు అమృతంలా భావిస్తాము. అది మితి మీరితే విషంలా మారిపోతుంది.
అవును.
అంత డబ్బు డబ్బు అనేటటువంటి మనిషిని ఎన్నో రకాలుగా మార్చేసినటువంటిది. అందుకే దాన్ని మహమ్మారి అని అన్నాము. ఇక అప్పుల బాధ అంటారా, దీంట్లో అప్పులు అనేటటువంటివి చాలా రకాలైనటువంటి అప్పులు ఉన్నాయమ్మా. ధర్మపరంగా చేసేటటువంటి అప్పులు కొన్ని ఉన్నాయి, వ్యసనాల కోసం చేసేటటువంటి అప్పులు కొన్ని ఉన్నాయి. ధర్మపరంగా చేసినటువంటి అప్పు అంటే లైక్ పెళ్లి కోసము, ఇల్లు కట్టుకోవడానికో, ఉద్యోగం కోసము, లేదా చదువు కోసము. ఇవి మనిషి ధర్మబద్ధమైనటువంటి అప్పులు. ఇవి తొందరగా తీరిపోతాయి, ఆటోమేటిక్గా తీరిపోతాయి. తీరలేదు అని అంటే నువ్వు కష్టపడేటటువంటి విధానమైనా తగ్గి ఉండాలి, లేదంటే నువ్వు సంపాదించేటటువంటి దాంట్లో ఏదైనా ఇబ్బందికరమైనా జరగాలి. ఈ రెండు రకాలు ఉంటాయి. ఇక వ్యసనాల కోసం చేసినటువంటి అప్పులు అంటారా, అవి తీరం తీరడం మాట దేవుడు ఎరుగు. దానికోసం వడ్డీలు కట్టడమే వాళ్ళ జీవితం అంతా అయిపోతూ ఉంది. కొంతమంది ఎన్ని రకాలైనటువంటి అప్పులంటే జీవితంలో ఎన్ని రకాల అప్పులు ఉన్నాయో అన్నీ చేసేస్తారు, ఆఖరికి చేతులేసి ఐపీ పెట్టేస్తారు కొంతమంది.
అవును. కొంతమంది.
మన ప్రభుత్వము దానికి కూడా మనిషికి ఎన్నో రకాలైనటువంటి వెసులుబాట్లు ఇచ్చింది. అప్పులు చేయరా బాబు నాయన, కోర్టుకు వెళ్ళి ఐపీ పెట్టు, ఇన్ని రకాలైనటువంటి వెసులుబాట్లు ఇచ్చాయి. అంటే అప్పులు చేయడము అని అంటే అది చాలా మనిషిని ఒక అధోస్థాయికి దిగజార్చేస్తుంది. ఎందుకు దిగజారుస్తుంది అని అంటే జీవితం, నేను ఒక ఒక వ్యక్తి గురించి చెప్తానమ్మా. ఆ వ్యక్తి ఉన్నప్పుడు డబ్బు విలువ తెలియలేదు, ఉన్నప్పుడు విచ్చలవిడిగా ఖర్చు పెట్టాడు, జల్సాలు చేశాడు, ఎన్నో రకాలైనటువంటి లగ్జరీ లైఫ్ను అనుభవించాడు. కానీ ఒక్కసారిగా అతని జీవితంలో శని ఎంటర్ అయింది, గతం సంపాదించిన డబ్బంతా పోయింది, తిరిగి అప్పుల పాలు. ఒక్కసారి లగ్జరీ లైఫ్ అలవాటు పడ్డాడు అని అంటే ఇక ఆ లైఫ్ లేకుండా బతకలేడు. దానికోసం అప్పులు చేశాడు, ఉన్నాయన్ని అమ్మేసుకున్నాడు, ఎంతోమంది దగ్గర అప్పు చేశాడు. ఇప్పుడు అధో స్థాయిలో బ్రతుకుతున్నాడు ఆ వ్యక్తి. ఇప్పుడు ఆ అప్పు అనేటటువంటి దారిద్రమైనటువంటి అప్పు.
ఇప్పటికీ సంపాదిస్తున్నాడు, ఆ జీవితాంతం వడ్డీలు కట్టడానికే సరిపోతుంది అది సంపాదించింది అంతా కూడా. కాబట్టి ఎప్పుడైతే డబ్బు విలువను మనం తెలుసుకుంటామో అప్పుడు దాని యొక్క విలువ ద్వారా మనం దాన్ని కాపాడుకుంటాం. అందుకే ఎప్పుడైనా విలువ తెలియాలి అని అంటే అది పోగొట్టుకొని చూడాలి. అది ఎప్పుడైతే మన దగ్గర నుంచి చేజారిపోతుందో, లేనప్పుడు దాని విలువ అనేటటువంటిది, దాని యొక్క సహజ గుణం అనేటువంటి మనకు అర్థమవుతుంది. ఉన్నప్పుడు మనం కాపాడుకోలేదు, లేదు అన్నప్పుడు మనం బిచ్చం ఎత్తుకుంటున్నాము, దేహి అని చేయి చాచుతున్నాము. అంటే మనిషి ఉన్నప్పుడు యొక్క విలువ కంటే పోయినప్పుడే దాని యొక్క విలువ అనేటిది చాలా అర్థమవుతుంది. కనుక అప్పుల బాధలు అనేటటువంటి మనిషిని ఎన్నో రకాలుగా కష్టపెడతాయి.
అవును, చాలా మంది డిప్రెషన్ లోకి వెళ్ళిపోతారు, సూసైడ్ చేసుకుంటారు.
చాలా డిప్రెషన్, అసలు డిప్రెషన్ సూసైడ్ కూడా చేసుకునేటటువంటి దాఖలాలు ఎన్నో ఉన్నాయి డబ్బు కోసం.
అవును గురువుగారు.
ముఖ్యంగా రైతులు రైతులు ఆత్మహత్యలు ఎందుకు చేసుకుంటున్నారంటే పంట సరిగ్గా పండక, చేతిలో డబ్బు ఉండక, లేదంటే దానికోసం అప్పులు చేసుకుని ఆ అప్పు తీర్చలేక భూమి ఉంచుకొని కూడా అప్పులు చేస్తున్నాడు అని అంటే అది చాలా దౌర్భాగ్య స్థితిలో ఉన్నటువంటి స్థితి అమ్మ. అందుకే అప్పు అనేటటువంటిది ఒక పెద్ద మహమ్మారి.
అవును.
జీవితంలో ఎప్పుడైనా కానీ అప్పు ఎలా చేయ అప్పు కూడా చేయాలి, ఎలా చేయాలి అనేటటువంటిది కూడా ధర్మశాస్త్రంలో చెప్పాడు చాణక్యుడు, చెప్పాడు ధన అర్థశాస్త్ర నీతిలో. ఎప్పుడు అప్పు చేయాలి అంటే మనం ఎప్పుడైతే ఒక వంద రూపాయలు సంపాదిస్తున్నామో ఒక యాభై రూపాయల వరకు మాత్రమే మనం అప్పు చేసుకోవాలి. దానికి మితిమీరి చేసుకున్నామా ఇక జీవితంలో నువ్వు అప్పు తీర్చలేవు. లేదు అంటే ఉన్నవారి దగ్గర కొల్లగొట్టాలి, ఇక్కడ అప్పు తీర్చుకోవాలి, ఈ అడ్డదారులు తొక్కడం అంతే తప్ప ఇక నువ్వు సక్రమమైన దారులు ఎంత వెళ్ళినా నువ్వు వడ్డీ జీవితాంతం వడ్డీ కట్టుకుంటావు కానీ అసలు మాత్రం తీర్చలేవు అని చెప్పేసి చాణక్యుడు అప్పుడే అర్థశాస్త్రంలో చెప్పాడు.
అడ్డదారులు తొక్కడం. అవును.
నిజంగా చాణక్యుడి గురించి ఒకసారి మనం చెప్పుకోవాలమ్మా. ఎందుకంటే చాణక్యుడు చెప్పినటువంటి నీతి సూత్రాలు ఏవైతే ఉన్నాయో, చాణక్యుడు రాసినటువంటి అర్థశాస్త్రంలో ఏవైతే కొన్ని వాక్యాలు రాశాడో అవి ఇప్పుడు ఈ కలియుగంలో చాలా మందికి ఉపయోగపడతాయమ్మా. నేను దీని ద్వారా ఒక విషయం కూడా చెప్తాను.
చెప్ప.
ఎవరికైనా డిప్రెషన్ ఉన్నా, ఎవరికైనా అప్పుల బాధలున్నా, ఏదైనా ఇబ్బందులున్నా, ఏం తోచడం అంటే అనుకుంటే గనక ఒక్కసారి చాణక్యుడి యొక్క గ్రంథం ఒకటి దొరుకుతుంది, అర్థశాస్త్రం అని చెప్పి, చాణక్యుడి అర్థశాస్త్రం. అదొక్కసారి ఆ బుక్ కొనుక్కొని చదువుకోండి, జీవితంలో ఆ మనిషి ఓడిపోడిగా. అంత విశేషంగా తన యొక్క వాక్యాలు కానివ్వండి, అతడు చాలా తెలివిపరుడు. చాణక్యుడు ఎంత తెలివిపరుడు అంటే ఒక రాజ్యాన్ని ఎలా ఏలాలి, ఒక శత్రువుని ఎలా గెలవాలి, ఒక డబ్బును ఎలా సంపాదించాలి, ఏ స్త్రీతో ఎలా మాట్లాడాలి, పెళ్ళైనటువంటి భార్యతో ఎలా ఉండాలి, ఏ విషయాలు చెప్పాలి, ఏ విషయాలు చెప్పకూడదు అనేటటువంటి ఎన్నో విషయాలు ఆ గ్రంథంలో పొందుపరిచారు. కనుక ఎవరైనా డిప్రెషన్లో ఉన్నా, ఏమి తోచకపోయినా కానీ ఒక్కసారి చాణక్యుడి అర్థశాస్త్రాన్ని తీసుకొని ఆ గ్రంథం తీసుకొని చదవండి. ఇక జీవితంలో డిప్రెషన్ అనేటటువంటి ఎన్ని కష్టాలున్నా ఆ కష్టాన్ని ఎదుర్కొంటాడు. అందులో నేను ఒకడిని.
ఎందుకంటే నేను కూడా ఎప్పుడైతే చాణక్యుడు అర్థశాస్త్ర నీతిని ఎప్పుడైతే ఆ బుక్ పట్టుకొని చదవటం ప్రారంభించానో నాకు అప్పుడే అర్థమైంది. ఎప్పుడైతే డబ్బు ఉన్నవారితో మనం పోల్చుకొని అంతకంటే ఎత్తుకు ఎదగాలి అని మనం ఆలోచన చేయాలి. మన కష్టాలు ఏవైతే ఉన్నాయో మనకంటే కింది వా కింది స్థాయిని చూసి అరే వానికంటే మనం బెటర్ పొజిషన్లో ఉన్నాము అని అర్థం చేసుకోవాలి. ఈ రెండు అర్థం చేసుకున్నటువంటి వాడికి జీవితంలో చావు ఉండదు. ఎప్పుడూ కూడా ఎన్ని కష్టాలు వచ్చినా దాన్ని ఎదుర్కొనేటటువంటి ధైర్యం అనేటటువంటిది అతనికి వస్తుంది. అంత గొప్పగా రచించాడు ఆ యొక్క చాణక్యుడు.
ఎక్స్పీరియన్స్ తో చెప్తున్నారు అయితే మీరు.
అవునమ్మా, నేను నిజంగా చెప్తున్నాను, నేను ఎక్స్పీరియన్స్తో చెప్పిన ఎంతో మందికి ఆ గ్రంథం కూడా ఇచ్చాను నేను. ఇప్పుడు చాలా మంది, కొంతమంది జ్యోతిష్య పరంగానే కాదు, కొంతమంది తమ కష్టాలు చెప్పుకోవడానికి కూడా వస్తారు.
అవునవును
అలా వచ్చినప్పుడు ఏం చేయాలి? అతని ధైర్యం చెప్పాలి. ముందుగా వచ్చేటటువంటి వ్యక్తి ధైర్యం అనేటటువంటి చాలా ఇంపార్టెంట్.
అవును.
ధైర్యం చెప్పాలి అంటే నేను చెప్తే నమ్మడు. బాబు ఒక్క నలభై రోజులు ఇగో ఈ పుస్తకం ఇస్తున్నాను, దీంట్లో ఉన్నటువంటి వాక్యాలను నువ్వు చదువుకొని ఓన్ చేసుకో. చదువుకున్నానని చెప్పేసి ఏదో మొండి వాళ్ళు ఇట్లా చదువుకుంటూ చదువుకుంటూ వెళ్ళిపోకు. దాంట్లో ఉన్న విషయాలను ఒక నలభై రోజులు చదువుకొని దాన్ని అర్థం చేసుకొని ఆ గ్రంథం మళ్ళీ నాకు తెచ్చియ్యు అని చెప్పా. వెంటనే నలభై ఒక్క రోజుకు ఆ వ్యక్తి వచ్చాడు, ఆ బుక్ నాకు ఇచ్చేశాడు. ఏం మాట్లాడలేదు, సీదా అక్కడ పెట్టేశాడు, వెళ్ళిపోయాడు. ఇప్పుడు అతను టాప్ మోస్ట్ బిజినెస్ మ్యాగ్నెట్. ఎందుకయ్యాడు? ఎప్పుడైతే తన కష్టాలు ఎదుటి వాళ్ళతో పోల్చుకొని అరే వీడికి చాలా ఆనందంగా ఉన్నాడు, సంతోషంగా ఉన్నాడు అని చెప్పేసి డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు. నా ముందర వెలిగినటువంటి వ్యక్తి డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు, ఎదుగుదలకు వెళ్ళిపోయి నేను డిప్రెషన్లోకి పోతున్నానని చెప్పేసి అనుకొని ఆ అధైర్యం అధైర్యం పడుకుంటూ ఒక స్థాయికి వచ్చేసాడు. ఎప్పుడైతే చాణక్యుడి యొక్క నీతి సూత్రాలు అర్థశాస్త్రాన్ని చదివాడో అప్పుడు అతనికంటే నా పొజిషన్ బెటర్గా ఉంది, మళ్ళీ నేను కష్టపడితే మళ్ళీ గెయిన్ చేయగలను, మళ్ళీ నేను రాణించగలను అని చెప్పి ఎప్పుడైతే కష్టాలను ఎప్పుడైతే అధిగమించడం ప్రారంభం చేశాడో అప్పుడు ఆ వ్యక్తి ఇప్పుడున్న పొజిషను మంచి స్థితిలో ఉన్నాడు. తినడానికి అన్ని బండు బాగున్నాయి, సంపాదించడానికి అన్ని రకాలుగా ఏర్పాటు చేసుకున్నాడు, అనుకున్నటువంటి జీవన విధానాన్ని భార్య బిడ్డలు అందరితో హాయిగా ఉన్నాడు. నేను చేసింది ఏం లేదు, ఒక గ్రంథం ఇచ్చి చదువుకోమన్నాను. అంటే జీవితంలో డిప్రెషన్లో ఉన్నటువంటి వ్యక్తి కానీ, ఒక అసహనంతో ఉన్నటువంటి వ్యక్తి కానీ ఏదైనా గ్రంథం చదువుకో చదువుకోవాలంటే అది చాణక్య నీతి. అదొక్కసారి చదువుకుంటే చాలు. అలాగే అప్పుల బాధలు ఉన్నటువంటి వ్యక్తి కూడా ఎప్పుడూ కూడా అప్పులున్నాయని చెప్పేసి కృంగిపోకుండా ధైర్యంగా నిలబడి ఆ అప్పులు కూడా నేను చెప్పినట్టుగా మన స్తోమతకు మించి చేసుకుంటే అది చాలా కష్టం. మనం వంద రూపాయలు సంపాదించి ఉంటే ఒక యాభై రూపాయల మొత్తం అప్పు చేసుకో, ఇక మతి మరీ మితి మీరిందా ఒక డెబ్బై ఐదు పర్సెంట్ వరకు చేసుకోవచ్చు. ఆ డెబ్బై ఐదు పర్సెంట్ మనం వంద రూపాయలు సంపాదిస్తాం కాబట్టి డెబ్బై ఐదు పర్సెంట్ మనము అప్పులు కట్టుకోవడానికి వినియోగిస్తాం.
మనం ఎంత తీర్చగలమో మనకే తెలుస్తుంది.
మనకి తెలుసు, ఒక ఒక లెక్క, ఒక అంచనా అనేది ఉంటుంది. ఎప్పుడైతే మితిమీరినటువంటి అప్పు చేస్తామో అప్పుడు సంపాదించిందంతా అమ్ముకొనైనా కట్టాలి, లేదంటే జీవితాంతం అతనికి ఊడి ఎగింపైనా చేయాలి. ఈ రెండే, ఇక వేరే పరిష్కార మార్గమే లేదు.
అంతే.
కనుక అప్పు తీరడానికి జ్యోతిష శాస్త్రంలో కొన్ని విధానాలు చెప్పారు. అది కూడా ధర్మపరమైనటువంటి అప్పు ఉంటేనే. నువ్వు వ్యసనాలు చేస్తాను, నేను పేకాట ఆడతాను, నేను మందు తాగుతాను, నేను అమ్మాయిలతో తిరుగుతాను, లేదంటే గోవాలకు వెళ్తాను, అటు వెళ్తాను, ఇటు వెళ్తాను అని చెప్పి చాలా మంది దీనికోసం కూడా అప్పులు చేసుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారమ్మా.
ఉంటారు తప్పకుండా.
ఎందుకంటే వ్యసనాలు వాళ్ళకు జీవితంలో కొన్ని అలవాటు అయిపోయాయి, దాని నుంచి బయటపడాలంటే ఇక వాళ్ళ సంపాదన తక్కువ ఉంటుంది, అప్పులు ఎక్కువగా ఉంటాయి.
అవునవును.
అలాంటి సమయంలో మనం ఏం చేయలేము.
కొంతమంది గొప్పలకి
ఆ గొప్పలకు పోయి అప్పులు చేసుకున్న వాళ్ళు కూడా ఉంటారు. కొంతమంది అయితే నాకు బంగారం దొరుకుతుంది, అది దొరుకుతుంది అని చెప్పేసి దానికోసం లక్షల లక్షల అప్పులు చేసుకున్న వాళ్ళు ఉన్నారు.
అవునవును.
ఇలాంటివి కూడా ఎంతో మంది చేసిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి వాళ్ళకు చెప్పే రెమెడీ ఏమీ లేదు, చిన్న రెమెడీ ఏంటి అని అంటే, నువ్వు నీ సొంత ఇల్లు అయితే సొంత ఇంట్లో, లేదంటే అద్దె ఇల్లు అయితే అద్దె ఇంట్లో, నువ్వు ప్రతిరోజు ఉదయాన్నే ఐదు నుండి ఆరు గంటల లోపు లేచి నువ్వు నీ ఇంట్లో దేవుడి స్థానం ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఉత్తరం దిక్కు నెయ్యితో దీపం వెలిగించు. నెయ్యితో దీపం గనక వెలిగిస్తే నీ యొక్క అప్పులన్నీ తీరిపోతాయి. నెయ్యి అనేటటువంటిది లక్ష్మీదేవి యొక్క స్థానము. దీపం అనేటటువంటిది మన జీవితంలో ఉన్నటువంటి అంధకారాన్ని తొలగించేటటువంటి ఒక కాంతి. నువ్వు ఎప్పుడైతే నెయ్యితో దీపం వెలిగిస్తావో నీకు నీ అప్పుల బాధలు తీరిపోతాయి. అంటే తీరిపోతాయి అంటే ఇక నెయ్యితో దీపం వేసి నువ్వు పోయి పడుకుంటే అప్పు తీరదు. అంటే నీకు సంపాదించేటటువంటి మార్గం దొరుకుతుంది, నువ్వు సంపాదించడానికి ఏదో ఒక దారి దొరుకుతుంది.
మార్గం దొరుకుతుంది.
ఇప్పుడు సం ఎప్పుడైనా అప్పు తీరాలంటే మనం మన వ్యక్తిగతంగా మనము ఏదో ఒక ప్రయత్నం చేస్తేనే అవుతుంది.
అవును అవును.
నువ్వు వ్యక్తిగతంగా ప్రయో పని చేయకుండా నేను ఇంట్లో కూర్చుని నెయ్యి దీపం పెట్టి ఇంటికి పోయి పండుకుంటానంటే అప్పుడు దొరకదు. చాలామంది ఇట్లా ఆలోచించే వాళ్ళు కూడా ఉంటారమ్మా, దీని గురించి విమర్శలు చేసే వాళ్ళు కూడా ఉంటారు, తిట్టే వాళ్ళు కూడా ఉంటారు. అది కాదు, నెయ్యితో దీపం ఎందుకు పెట్టానంటే నీకు ఒక మార్గం అనేటటువంటి దొరుకుతుంది. ఇప్పుడు నువ్వు ఒక దగ్గరికి వెళ్ళాలి అని అంటే అక్కడ రూట్ నువ్వు సరిగ్గా ఉంటేనే నువ్వు ఆ గమ్యాన్ని చేరుకోగలవు. అలాగే నీకు ఒక రూట్ దొరకాలంటే నెయ్యితో దీపాన్ని వెలిగించవచ్చు, అదొక మార్గం ఉంది.
ఉత్తరం దిక్కులోన గురుగారు డైలీ
ఉత్తరం దిక్కు వెలిగించాలి డైలీ. అదే రకంగా నీకు మరీ ఇంకెక్క అప్పులు ఉన్నాయి, అలా ఉన్నాయి అంటే ఈశాన్య భాగం, మన ఇంటికి ఈశాన్య భాగం ఏదైతే ఉందో ఆ ఈశాన్య భాగంలో ఒక తమలపాకు, ఆ తమలపాకు తీసుకొని దాని మీద శ్రీ మహాలక్ష్మీ నమః అని చెప్పి రాసి ఈశాన్యం దిక్కున పెట్టి దాని మీద ఒక నీళ్ళ చెంబు పెట్టాలి. అప్పుడు మనం సంపాదించిన ధనం స్థిరంగా మన యొక్క ఇంట్లో నిలుస్తుంది. ఇది రెండవ పద్ధతి. మూడవ పద్ధతి కూడా ఒకటి ఉంది. లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి కొన్ని వస్తువులు ఉన్నాయి. అది లైక్ నల్ల పసుపు, నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను.
అవును.
నల్ల పసుపు, గోమతి చక్రాలు, ఈ రెండుటిని కలిపి ఎర్రబట్టలో ఒక మూటలాగా కట్టి మన ఇంటిలో ఉన్నటువంటి నైరుతి భాగంలో కానీ, అంటే మూలధనం పెట్టేటటువంటి స్థానం అంటారు, ఆ నైరుతి భాగంలో కానీ లేదా ఉత్తర ఉత్తరం భాగం వైపు కానీ ఆ మూటను గనక ఉంచితే ఆటోమేటిక్గా మన ఇంటికి లక్ష్మీదేవి నడుచుకుంటూ వస్తుందట. అంటే నడుచుకుంటూ వస్తుందంటే ఏంటి దీని అర్థము? మనకు సంపాదించేటటువంటి మార్గాలు అనేక రకంగా వస్తాయి, అవకాశాలు వస్తాయి.
అవకాశాలు వస్తాయి.
ఆ వచ్చినటువంటి అవకాశాలను నువ్వు వినియోగించుకుంటే ఆటోమేటిక్గా నీకు డబ్బు వస్తుంది, డబ్బుని గెయిన్ చేయగలుగుతావు. ఆటోమేటిక్గా డబ్బు వచ్చిందంటే కొన్ని రోజుల్లోనే నీ అప్పు తీరిపోతుంది.
అవును.
అలాగని చెప్పేసి మూటలు కట్టమన్నా అని చెప్పేసి మూటలు కట్టి నా అప్పు తీరిపోయింది అని అంటే కాదు, దానికి కష్టపడాలి. నువ్వు కష్టపడి ఆ ఫలితాన్ని నువ్వు అప్పు రూపకంగా తీర్చాలి.
అంతే.
అప్పుడు కొన్ని రోజుల వ్యవధి పడుతుంది, వెంటనే కాదు. మళ్ళీ చాలా మంది ఇది పెట్టాం కదా ఇక నాకు వెంటనే ఫలితం రావాలంటే కూడా కుదరదు, దానికి కొంత సమయం పడుతుంది. ఆ సమయం లోపల నీ అప్పులు మాత్రం తప్పకుండా తీరిపోతాయి. ఇది మాత్రం సత్యం. ఇది నేను చెప్తున్నటువంటిది కాదు, కొన్ని గ్రంథాలలో ఉన్నటువంటి అంశాలు. అవి ఆ రకంగా చేసుకుంటే ఎన్ని కోట్ల అప్పైనా కూడా కొన్ని రోజుల్లోనే తీరిపోతుంది. అది వాళ్ళ వాళ్ళ స్తోమతను బట్టి ఉంటూ ఉంటుంది. ఇప్పుడు కోట్లు ఉన్నటువంటి వాడికి, అంటే లక్షలు ఉన్నటువంటి వాడికి కోట్లు అప్పు ఉందనుకోండి, దానికి కొంచెం ఎక్కువ సమయం పడుతుంది. కోట్లు ఉన్నటువంటి వాడికి ఇంకొంచెం సమయం. అంటే సమయానుకూలంగా నీకు తీరవలసినటువంటి, నువ్వు ఒకేసారి కోటి రూపాయలు అప్పు చేయలే కదా, అప్పుడు ఐదు లక్షలు అప్పుడు పది లక్షలు ఎట్లా అయితే తీసుకున్నావో అలాగే కొంత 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 నీ అప్పు అనేటటువంటిది చివరి క్షణంలో పూర్తిగా తీరిపోతుంది.
అవును.
అదమ్మా. కాబట్టి ఈ ప్రశాంతంగా అప్పు లేకపోతే తనంత కోటీశ్వరుడు జీవితంలో లేరు.
ప్రశాంతంగా ఉండొచ్చు. అవును. అవును గురువుగారు.
ఎందుకంటే అప్పు లేనటువంటి వ్యక్తి, జీవితంలో టెన్షన్ లేనటువంటి వ్యక్తి, ఈ రెండు లేనటువంటి వ్యక్తులు అపర కుబేరులు.
<laughs> <laughs>
ఎందుకంటే ఇక వాళ్ళకి మించినటువంటి కోటీశ్వరులు లేరు.
అవును.
ఎందుకంటే ఎంత కోట్ల డబ్బు ఉండి మనశ్శాంతి లేకపోయినా డబ్బు సంపాదించడం వేస్టే.
దేనికి?
అలాగే మనశ్శాంతి ఉండి డబ్బు లేకపోయినా కూడా అదొక దరిద్రమే.
అవును.
కాబట్టి ఎవరైతే అపర కుబేరుడు ఎవరైతే అవుతారో తెలుసామా, ఏ రూపాయి అప్పు లేనటువంటి వాడు, ఏ ఎలాంటి బాధరబంది ఎలాంటి ఇబ్బంది లేనటువంటి వాడు అపర కుబేరు. వీళ్ళకు మించినట్టు కోటీశ్వరులు లేరు. నా నా ఒక్క మాటలో చెప్పాలంటే కోటీశ్వరులు ఎవరంటే రోజు రిక్షా నడిపించేవాడు, ఆటో నడిపించేవాడు, వీళ్ళు కోటీశ్వరులు. ఎందుకంటే రోజు కూలి పని చేసుకుంటారు, ఇంటికి రాని బుక్కటి తింటారు, మళ్ళీ రోజు యథావిధిగా పని చేసుకుంటారు, హాయిగా ఉంటారు. వాళ్ళలో కూడా అంటే వాళ్ళలో అప్పులు ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు, లేరు అని కాదు. కాకపోతే చెప్తారు, ఎప్పుడైతే కష్టపడి పని చేసి డబ్బు సంపాదించి ఆ పూట తిండి తిని మళ్ళీ దానికోసం కష్టపడతాడో వాడు అపర కుబేరుడికి. వానికి టెన్షన్స్ లేవు, ఇబ్బందులు లేవు, సంపాదించాలనే ఆలోచన ఉండదు, కూడబెడదామనే ఆలోచన ఉండదు.
అత్యాస లేదు.
ఆ మనకు నాలుగు పూటలు గడిచిందా, మంచిగా తిన్నామా, మంచిగా మనం పని మనం చేసుకున్నామా, ఇవే పనిలో ఉంటాడు. నేను ఇట్లాంటి వాళ్ళని చాలా మంది చూశాను.
నిజంగానే అలాంటి వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటారు, అత్యాస ఉండదు వాళ్ళకి.
కోట్లలో ఉన్నటువంటి అంటే కోట్ వాళ్ళకి అత్య కోట్లలో ఉన్నటువంటి బిల్డింగ్లో ఉన్నటువంటి వాళ్ళైనా సంతోషంగా ఉంటారో లేదో కానీ వాళ్ళను నేను చాలా మటుకు సాయంత్రం పూట వాకింగ్కి వెళ్తాను కదా, లేదంటే కూరగాయలకు దేనికో వెళ్తాను కదా, వెళ్ళినప్పుడు వాళ్ళని చూస్తుంటాను ఎంత హాయిగా ఉంటారంటే మంచి నవ్వుకుంటూ భార్యతో ఆరు ఏడు అయిందంటే వాళ్ళు భార్యతో పిల్లలతో మంచిగా ఆడుకుంటూ వేడుకుంటూ మంచిగా హాయిగా ఉంటారు. వాళ్ళ భార్య బయట అదేంటి చపాతీలో రొట్టెలో అవేమేమో చేస్తూ ఉంటారు. వాళ్ళకి ఒకసారి నేను అడిగానమ్మా, అమ్మ ఎంత హ్యాపీగా ఉన్నారమ్మా మీ కుటుంబం, కోట్లో ఉన్నట్టు కోట్లు సంపాదించి కూడా ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళకు సుఖం లేదు, సంతోషం లేదు, అన్ని రో డబ్బుతో పాటు రోగాలు కూడా కొని తెచ్చుకున్నారు, కానీ మీరు ఏం లేకుండా కూడా ఇంత సంతోషంగా ఉంటున్నారంటే ఆమె చెప్పిన సమాధానం నాకు జీవితంలో చాలా ఇన్స్ ఇన్స్పిరేషన్ అయిందమ్మా. ఏంటంటే అప్పుడు ఏంది అన్న అన్న అన్నది. అన్న అంటే అప్పుడు నేను మామూలు డ్రెస్లో ఉన్నాను. అన్న ఇవన్నీ ఎందుకన్నా, మాకు తినడానికి తిండి ఉంది, ఉండడానికి ఇల్లు ఉంది, మంచిగా పిల్లలు ఉన్నారు, మా ఆయన పొద్దునంతా కష్టపడతాడు, నేను రాత్రి అయితే రొట్టెలు వేసుకొని అవి వేసుకొని కష్టపడతాను, మంచిగా మూడు పూటల భోజనం ఉంది, మంచిగా చూసుకోవడానికి మా ఆయన ఉన్నాడు, మంచిగా పిల్లలు ఉన్నారు, ఇంతకంటే ఏం కావాలన్నా? ఇవి ఇంకో ఇంకో రెండు సంవత్సరాలు నాలుగైదు సంవత్సరాలు అయితే నేను పోతాను, పోయిన తర్వాత పిల్లలు అయితే చదువుకుంటాను, వాళ్ళ భవిష్యత్తు వాళ్ళు బ్రతుకుతారు. ఈ మాట చెప్పిన తర్వాత నా కళ్ళలో నీళ్ళు ఆగలేదు.
<chuckles>
అరే నేను ఇంత సంపాదిస్తున్నాం, ఇంత ఇది చేస్తున్నాము, సంతోషం అనే విషయమే మర్చిపోయాము, వీళ్ళు చూడండి ఎంత చక్కగా హాయిగా ఉంటున్నారు. అప్పుడు అర్థమైంది, సంతోషము డబ్బులో కాదు, ఇలా ఆనందంగా భార్యాభర్తలు ఆనందంగా ఉండి పిల్లలు ఆనందంగా ఉంటే అంతకు మించిన సంతో గూడ గుడిసెలో ఉన్న అంత సంతోషంగా ఉండొచ్చేమో అని నాకు అప్పుడు అనిపించిందమ్మా.
అంతే.
అప్పుడే అనుకున్నా, డబ్బే శాశ్వతం కాదు, డబ్బే ప్రధానం కాదు.
కాదు కాదు.
నేను ఇంకో విషయం కూడా చాలా మందికి ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే పిల్లలకు డబ్బుగా సంపాదించి పెట్టవలసింది మంచి గుణము, మంచి ప్రవర్తన, ఎవరితో ఎలా మాట్లాడాలో అనేటటువంటి ఒక స్వభావము, మంచి చదువు, ఇవి నేర్పించండి. డబ్బు ఇవ్వకున్నా సరే వాళ్ళు రేపటి రోజు వాళ్ళు సంపాదించుకుంటారు, ఆటోమేటిక్గా వస్తాయి.
ఆటోమేటిక్గా వస్తాయి అవన్నీ ఉంటే.
కాబట్టి మీరు పిల్లలకు నేర్పించి ఈ నాలుగే నేర్పించండి, అంతకు మించి ఇంకా ఏ ఆశలు చూపించకండి. ఇప్పుడు ఉన్నటువంటి పిల్లలు చేతిలో ఫోను, కారు, బైకు, ఆ తర్వాత లగ్జరీ లైఫ్ అలవాటు అలవాటు పడిపోయినప్పుడు రేపటి రోజు ఆ లగ్జరీ లేదంటే వాళ్ళు భూమి మీద బతకడం కూడా చాలా కష్టం కదమ్మా.
<chuckles> చిన్నప్పటి నుంచే లగ్జరీకి అలవాటు పడిపోతున్నారు. అవును అవును గురువుగారు, అవును
కాబట్టి అలాంటివి అలవాటు చేయకుండా దయచేసి ఇలాంటి విషయాలు చేసుకోండి. ఆ తర్వాత అప్పులు అనేటటువంటివి రావు ఇక మీ దగ్గరికి.
అవును.
కాబట్టి అప్పులు తీరడానికి
అనవసరమైన ఖర్చులకు వెళ్లకుండా అత్యాశ లేకపోతే ఎందుకు అవుతాయి అప్పులు?
ఎందుకు అవుతాయమ్మా? కాబట్టి జీవితంలో ఇలాంటివి చేసి మోసం,
చిన్న చిన్న అత్యవసర అవసరాలకైనా తీర్చుకోగలం అవి.
చిన్న చిన్న అవసరాలు మన దగ్గర లేనప్పుడు ఒక రెండు రూపాయలు అప్పు చేసుకోవచ్చు, దానికి తప్పు లేదు, మనం తీర్చగలుగుతామనే నమ్మకం మనకు ఉంటుంది.
తప్పదు తప్పదు, తీర్చగలం. అవును.
అంతేగాని మనం తీర్చని అప్పు చేస్తే అప్పుడు కష్టపడాలి, మళ్ళీ ఇలాంటి రెమెడీస్ పాటించాలి, మళ్ళీ ఏదో రకమైనటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి సలహాలు సూచనలు తీసుకోవాలి. ఎప్పుడైతే అప్పు ఉంటామో, ఏ వ్యక్తి దగ్గర అయితే మనం అప్పు ఉంటామో ఆ ఆ వ్యక్తి వచ్చినప్పుడల్లా అతనికి నమస్తే పెట్టాలి, అన్న అన్న అని చెప్పేసి గౌరవ అంటే ఆ ఎట్లా ఉంటుంది, మనం దిగజారిపోతాం కిందికి, అలాంటి సిచ్యువేషన్ ఉంటుంది.
<chuckles> అవును.
కనుక దయచేసి అప్పులు చేసుకోకండి. ఒకవేళ చేసుకోవాల్సిన అత్యవసరం ఉంటే తప్ప మీ శక్తికి మించకుండా చేసుకోండి, అంతే.
అంతే.
ఎందుకంటే అప్పులు చేయకుండా కూడా ఇప్పట్లో ఎవరు లేరు కదమ్మా.
అవును.
ఏదో రకంగా అప్పు అనేటువంటి పుడుతూనే ఉంటుంది, ఖర్చులు ఎక్కువైపోతే పుడుతూనే ఉంటుంది.
ఖర్చులు ఎక్కువైపోతున్నాయి కదా గురువుగారు, అవసరాలు ఎక్కువైపోతున్నాయి.
ఆ అవసరానికి మించిన అప్పులు చేసుకోకండి, అంతే. ఉన్న దాంట్లోనే మీరు సంపాదించే దాంట్లో అప్పు చేసుకొని మీ జీవితాన్ని హాయిగా సుఖంగా చేసుకోండి. నువ్వు లేదు నేను కారం అన్నం తిని ఉంటా, నేను నా బ్రతుకు నేను బ్రతుకుతా, నాకు అప్పు అవసరం లేదంటే ఇంకా దానికంచిన దానికి మించిన సుఖం మరి ఇంకా ఏమీ లేదు.
సూపరు. <chuckles>
ఇంట్లో కారం అన్నం అయినా తిని బ్రతకచ్చు, కానీ అప్పు మాత్రం చేసుకోవద్దు. దానివల్ల అనవసరంగా టెన్షన్లు, ఎవరు ఎప్పటి నుంచి ఎక్కడి నుంచి వస్తారో, ఎవరు ఎప్పుడు తలుపు కొడతారో, ఇక తలుపు కొడితే ఈ గుండె హార్ట్ అటాక్ ఇట్లా టపటప కొట్టుకుంటుంది, అబ్బా ఏ అప్పులోడు వచ్చాడో అని చెప్పేసి.
<chuckles>
అంత అంత అలాంటి బ్రతుకు బ్రతికినా ఒకటే, చచ్చినా ఒకటే కదమ్మా.
అవును.
అందుకే అలాంటివి చేసుకోకుండా ఈ రకంగా ఉండండి. నేను రెమెడీస్ కంటే ముఖ్యంగా అప్పులు చేసుకోవద్దని చెప్తున్నా.
<laughs>
ఇక చేసుకోవద్దని చెప్పి చెప్తున్నాను కాబట్టి ఒకవేళ అలాంటివి ఉంటే
అది కొంతమందికి ఈ రోజుల్లో సాధ్యం కాదు, అవసరాలు
సాధ్యం కాదు కాబట్టి అది కాకపోతే ఏంటంటే ఒకవేళ అప్పులు చేసుకుంటే గనక ఇలాంటి రెమెడీస్ చేసుకోండి, మీకు వెంటనే కాకుండా ఒక పరిష్కారం దొరికి మెల్లిమెల్లిగా అప్పులు అనేటటువంటి తప్పకుండా తీరిపోతాయి.
తీర్చగలము, ఉద్యోగం వస్తుంది, వ్యాపారం చేస్తాము అనుకున్నప్పుడు చేసుకోవాలి.
తప్పకుండా చేసుకోవాలమ్మా.
ఏమైనా అవసరాలు ఉన్నా కూడా చేసుకున్నాక రెమెడీస్ చేసుకుని తీర్చుకోవడమే కష్టపడి.
అంతే అంతే అమ్మా, తీర్చుకోవచ్చు. అంతే అమ్మా,
<laughs> మంచి రెమెడీస్ చెప్పారు గురుగారు, చాలా మందికి అవసరం రెమెడీస్ ఇవి.
అవసరం అవసరం అంతేనమ్మా.
నమస్తే గురుగారు.
శ్రీమాత్రే.